మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. పౌలు గారు ఈ మాటలు చెప్తా ఉన్నారు. ఆయన ఏమంటారంటే, మేము దేవుని జత పనివారం. ప్రతి సేవకుడు కూడా దేవుని జతలో ఉండి పనిచేసేవారుగా ఉండాలి. సేవకుడు ఎప్పుడు కూడా మనుషులతో జత పెట్టుకుంటే వాళ్ళు ఎదగలేరు. మనుషులతో జత కలుపుకుంటే ఎదగలేరు. సేవకుడు సాధారణంగా ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అలాగని మనుషులతో కలుసుకొని నాకు ఈ కష్టం ఉంది, నాకు ఆ కష్టం ఉంది, ఈ ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది ఉందని చెప్పుకుంటూ ఉంటే అటువంటి సేవకునికి దేవుడు దూరం అవుతూ వస్తాడు. సేవ చేసే ప్రతి వారికి కూడా జతలో ఉండి పని చేసేది ఎవరంటే యేసు ప్రభులు వారే. ఆయన సేవ చేసేటటువంటి నేను ఎప్పుడూ ఆలోచించాల్సింది నా జతలో ప్రభు ఉన్నాడా లేడా అనేది. ఎంతోమంది ఆర్థికంగా సహాయం చేసేవాళ్ళు ముందుకొచ్చి చేస్తున్నప్పుడు సేవకుడు వీరి దగ్గర డబ్బు బాగుంది, వీరు డబ్బులు సహాయం చేస్తారు, వీళ్ళు మన అవసరాలు తీరుస్తారని దేవునితో ఉండవలసిన జత మనుషులతో పెట్టుకోకూడదు. ఎందుకంటే నేను చేసేటటువంటి పరిచర్య దేవుంది కాబట్టి ఎంతసేపు ఆయనతోనే నేను కలిసి ఉంటే ఆ పరిచర్య ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆశీర్వాదకరం అంటే రెండు విషయాలు పౌలు చెప్తాడు. నేను దేవుని జత పనివాడను. వాక్యం వింటున్న మీరెవరంటే దేవుని వ్యవసాయం. రెండవది దేవుని గృహమునై ఉన్నారు అని చెప్పాడు. ఇది దేవుని యొక్క పొలం. ఈ పొలంలో మీలో ప్రతి వారు కూడా ఒక మొక్క అయి ఉన్నారు. నాటువాడు సేవకుడే, నీరు పోసేవాడు కూడా సేవకుడే, వృద్ధి చేసేవాడు దేవుడు. ఆ విషయాన్ని పౌలు గారు చెప్తారు. దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, సేవకుడు దాన్ని నాటేటప్పుడు, సేవకుడు దానికి నీరు పోసేటప్పుడు ఆ నాటే మొక్క మంచిదై ఉండాలి. ఎందుకంటే దేవుని పొలంలో నాటబడిన మొక్కలు మీరు, ఆ మొక్క మంచిదై ఉండాలి.
జాతి జాతి కలిగిన మా వృక్షాలు, చెట్లు ఉన్నాయి. జాతి హీనపు వృక్షాలు కూడా ఉన్నాయి. ప్రభులు వారు సెలవిచ్చారు, నేను ఐగుప్తి దేశము నుండి జాతి గల ఒక ద్రాక్షవల్లిని తీసుకొచ్చి నాటాను అని చెప్పాడు. ఆ మాట ఇజ్రాయేలీలను గురించి చెప్పారు. ఇజ్రాయేలీలు బానిసలుగా ఉన్నారు. వారు జాతిహీనపు వృక్షము కాదు, వారి జాతి కలిగిన శ్రేష్టమైన ద్రాక్షవల్లి. వారిని నేను తీసుకొచ్చి నాటానని చెప్పాడు. దేవుని సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ జాతిహీనపు వృక్షాలై ఉండకూడదు. దయచేసి మీకు అర్థం కావాలంటే ఇది ఒరిజినలా అని అడుగుతారు, లేక డూప్లికేటా అని అడుగుతారు. లే దయచేసి వినాలి. అప్పుడప్పుడు డెకరేషన్ చేసేటప్పుడు మంచి పూలతో అలంకరిస్తారు. అయితే డూప్లికేట్వి మంచి పూల కంటే ఇంకా బాగా కనిపిస్తాయి. వాటికి నీళ్ళు వేయాల్సిన పనిలే, వాటికి భూమి మీద నాటాల్సిన పనిలే. ఆర్టిఫిషియల్ అంటారు కదా, అవి చాలా బాగుంటాయి. మందిరంలో డూప్లికేట్ మొక్కలు, ఆర్టిఫిషియల్ మొక్కలు పనికిరావు. దయచేసి గమనించాలి. ఎందుకంటే ఇది దేవుని పొలం. నీవిందులో నాటబడిన తరువాత డూప్లికేట్ చెట్టుగా ఉండకూడదు, ఆర్టిఫిషియల్ చెట్టుగా ఉండకూడదు. ఆర్టిఫిషియల్ చెట్టుకి వాసన ఉండదు, అందం ఉంటుంది, వాసన ఉండదు. ఆర్టిఫిషియల్ చెట్టు చావదు. నన్ను గమనించాలి. అది నీళ్లతో సోపుతో కడుగుతూ ఉంటే ఆ షైనింగ్ అలాగే ఉంటుంది. ఒరిజినల్ చెట్టు చచ్చిపోతుంది. ఒరిజినల్ చెట్టులో పూసే పుష్పం మంచి ఆకర్షణీయంగా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది, మంచి సువాసన కూడా ఉంటుంది. ఇప్పుడు ఆలోచించండి, నీవు ఒరిజినల్ పుష్పానివా, డూప్లికేట్ పుష్పానివా? అందరికీ అందంగా కనిపిస్తుంది ఈ డూప్లికేట్ పుష్పం, వాసన ఉండదు, చావదు. అయితే మంచి చెట్టు, ఒరిజినల్ చెట్టు, అందులో పూసేటటువంటి పుష్పం ఆకర్షణీయంగా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది, మంచి వాసన కూడా వస్తుంది. తొందరలో అది చనిపోతుంది. చనిపోయే చెట్టు కంటే ఈ డూప్లికేట్ చెట్టు చావకుండా ఉంటుంది. ఏది మేలో ఒకసారి చెప్పండి.
ఏది మేలు? డూప్లికేట్ చెట్టు మేలా, ఒరిజినల్ చెట్టు మేలా? ఒరిజినల్. మీకు ఎట్లా తెలుసు ఒరిజినల్ చెట్టు మేలని? ఎందుకు ఒరిజినల్ చెట్టు? అది చచ్చిపోతుంది కదా, ఇది చావదు కదా. నన్ను గమనించాలి. మన గార్డెన్లో ప్రేయర్ టవర్లో రమేష్ గారు ఎంత పెద్ద బంతిపూలు నార తీసుకొచ్చాడు. నాయన ఇవి ఎక్కడ నాటమంటారు అని అడిగాడు. నేను అడిగాను, ఇంత నార నీకు ఎక్కడ దొరికింది మొక్కలు అంటే, నేను ఇంటి దగ్గర నాటాను, అవి పూలు పూసి ఎండిపోయి దాని విత్తనాలు రాలాయి, ఆ చెట్టు చచ్చింది, దాని విత్తనాలు కుప్పలు కుప్పలుగా మొలకెత్తాయని. ఒరిజినల్ చెట్టు తాను చనిపోతూ అనేక విత్తనాలు భూమిలో పడి చాలా మొక్కలు మొలుస్తూ వస్తాయి. ఒక చెట్టు చాలా చెట్లు అవుతూ వస్తాయి. అయితే డూప్లికేట్ చెట్టు చావదు. డూప్లికేట్ చెట్టు ద్వారా వేరొక మొక్క రాదు. చాలా పర్యాయాలు సంఘంలో మనం డూప్లికేట్గా ఉంటాం, చావం చావం. చాలామంది సంఘంలో డూప్లికేట్ చెట్లు చావవు. వారు అందరినీ కోరుకుంటారు కానీ, ఆకర్షణీయతని కోరుకుంటాను కానీ, నా తరువాత చాలా మొక్కలు నా ద్వారా పెరగాలి అనే ఆలోచన ఉండదు. మీరు ఆలోచించండి, కొన్ని సంవత్సరాల నుండి ప్రభులో మనం ఉంటూ ఉన్నాం. నీ తర్వాత ఏదైనా ఒక మొక్క మొలిచిందా? నీ తరువాత ఎవరైనా నీలాగా మార్పు చెందిన వ్యక్తులు కనిపిస్తున్నారా? కొందరు ఎవరితోనైనా స్నేహం చేస్తే వారు వీరిలాగా మారిపోతూ ఉంటారు. మారాల్సిందే. పేతురు యోహానుతో చేరాడు. పేతురు యోహానులు ప్రార్థనలో స్థిరపడ్డారు, బలపడి వారు ప్రార్థన చేస్తే కుంటి వాళ్ళు కూడా లేచి నడిచారు. పేతురు యోహానులు స్నేహం చేశారు. అయితే వారు ప్రార్థిస్తే దోర్కా అనేటటువంటి తబిత చనిపోతే ఆమె దగ్గర పేతురు ప్రార్థన చేస్తే చచ్చిన ఆమె బ్రతికాది. ఈ రీతిగా వారి స్నేహము రోగుల్ని స్వస్థపరిచేది, వారి స్నేహము చనిపోయిన వారిని బ్రతికించేది, వారి స్నేహము దేవునికి మహిమకరంగా ఉంది. కొంతమంది కొందరితో స్నేహం చేస్తే వారిలో ఉన్న ఆర్టిఫిషియల్ జీవితాన్ని వాళ్ళకు కూడా నేర్పిస్తారు. వీళ్ళు చావరు.
ఇంకొకరిని కూడా చావనివ్వరు. చావడం అంటే దాని అర్థం, ఒక చెట్టు మంచిగా ఎదిగి చక్కటి పుష్పాలు పూసి అందరినీ ఆకర్షించి మంచి సువాసన ఇస్తూ కొద్ది రోజులే చనిపోతుంది. అది తన అందం పోతుంది, తన ఆకర్షణ పోతుంది, తరువాత తనలో ఉన్న వాసన కూడా పోతుంది. ఆ తరువాతనే అనేక మొక్కలు దాని కింద తయారవుతాయి. కొందరు ఆకర్షణీయత పోగొట్టుకోరు, అందాన్ని పోగొట్టుకోరు, వారిలో అసలు సువాసన కూడా ఉండదు. ఆర్టిఫిషియల్ చెట్టు ఎంత అందంగా కనిపించినా వాసన రాదు కదా. ఆ రీతిగా వాసన లేని జీవితం చాలామందిలో ఉంటుంది. మనము దేవుని సన్నిధానంలో ఏదో ఆర్భాటంగా కనిపించేది కాదు. దేవుని సన్నిధానంలో చావాలి. అపోస్తులుడైన పౌలు గారు చెప్ చెప్తారు, నా మట్టుకైతే ఇంకొకరి సమాచారం నాకు అనవసరం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభము అని చెప్పాడు. పౌలు గారు మీరెందుకు చావును కోరుకుంటారు అంటే, నేను చనిపోతే అనేక మంది నాలాంటి వ్యక్తులు లేస్తారని. యేసు ప్రభుల వారు కూడా గోధుమ గింజ భూమిలో పడి చనిపోతే అనేక గోధుమలు అవుతాయి అని చెప్పాడు. చావాలి, విత్తనమైనా చావాలి, చెట్టైనా చావాలి. ఆ రీతిగా చావకపోతే మరొక్క దానికి జీవితం, మరొక్కటి జీవితాన్ని లేక జీవాన్ని పోసుకొని పైకి ఎదిగే ప్రసక్తి లేదు. చిన్నగా ఆలోచించండి, ఎంతమంది మనమున్నాం, ఎన్ని సంవత్సరాల నుండి మనమున్నాం. అయితే మన ద్వారా ఎవరైనా ఒక ఆత్మీయుని, ఆత్మీయురాల్ని తయారు చేశామా? మనం ఎవరితో సహవాసం చేస్తామో కొంతమంది వాళ్ళని చెడగొడుతూ ఉంటారు. వాళ్ళకు లేని దురుపదేశం అంటే చెడ్డ విషయాలన్నీ చెప్పి తాను పాడయ్యేది కాకుండా వాళ్ళను కూడా పాడు చేస్తూ ఉంటారు. నేను గ్రేట్ నికోబార్ వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద చెట్లు, వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నాటి చెట్లు కూడా అక్కడ ఉన్నాయి. ఆ గ్రేట్ నికోబారు వెళ్ళినప్పుడు చెట్టుని పడుకొని చూడాల, ఇట్లా చూడలేం, పడుకొని చూడాల, అంత పెద్ద చెట్లు. అక్కడ కర్పూరం చెట్లు చూశాను. ఈ రీతిగా చాలా విచిత్రమైన చెట్లు వాళ్ళు నాకు పరిచయం చేస్తూ వచ్చారు.
అక్కడ పెద్ద పెద్ద కొబ్బరి చెట్లు, ఎక్కడ చూసినా కొబ్బరికాయలు రాలిపోయినాయి, ఎవరు తినేవాళ్ళు లేరు. అయితే ఊర్లోకి వస్తే కొబ్బరికాయ యాభై రూపాయలు, ఆడ తినేవాళ్ళు లేరు. నేను ఆ పాస్టర్ గారు అన్నా, అన్నీ ఓ సంచికి వేసుకొని పోదమ్మా అని. అయ్యగారు ఊర్లో నవ్వుతారు, పోతే యాభై పోతుంది, గౌరవం పోగొట్టుకోకూడదు కదా అని అన్నాడు. అంటే నా ఆలోచన ఏమంటే, ఎందుకు కొనేది, ఓ గోదాంలో వేసుకొని పోదామని. ఆయన ఇంకొక మాటైనా, మనం వేసుకొని పోతాము, వచ్చే దారిలో చెక్ పోస్ట్ ఉంది చూసినావా అన్నాడు. లేదే అన్నా. నిన్ను నీ గోతాం నాడు పెట్టుకుంటారు వాళ్ళు, ఎందుకంటే ఈ ఫారెస్ట్లో ఏది తీసుకుపోకూడదు, చూసి రావచ్చు అంతేనని. అన్నీ విచిత్రంగానే ఉన్నాయి. ఆయన ఇంకో చెట్టు దగ్గర తీసుకెళ్ళి ఒక విచిత్రమైన మాట చెప్పాడు. అయ్యగారు, పొరపాటున వర్షం కురిసేటప్పుడు ఈ చెట్టు కింద మాత్రం ఉండకూడదు, ఉంటే ఆ చెట్లో నుండి పడే నీళ్లు మనల్ని కాల్చేస్తాయి అని అన్నాడు. ఏ ఊరుకో, వర్షపు నీళ్ళే కదా, అవి ఎట్లా కాలుస్తాయి అంటే ఆయన అన్నాడు, నీళ్లు వర్షానివే, చెట్టు మీద పడి చెట్లో నుండి నీళ్ళు వస్తే గనక కాలిపోతాము, ఎక్కడ పడుతుందో అక్కడ బొబ్బలు వచ్చేస్తాయి అన్నాడు. నేను అనుకున్నా టెస్ట్ చేద్దామా అని. నువ్వు చేసుకో, నేను పోతాను అన్నాడు. అంత దూరం పోయి అక్కడ పరీక్షలకు నిలబడితే పోతాం. అన్ని చెట్లే, అన్ని కాయలు కాస్తాయి, అన్నీ పూలు పోస్తాయి. ఆ చెట్టు మాత్రం విచిత్రం అనిపించాది. అందరూ విశ్వాసులే, అందరూ పాటలు పాడతారు, అందరూ ప్రార్థనలు చేస్తారు. కొందరు కాల్చే స్వభావం ఉంటుంది. దయచేసి గమనించాలి. మనం ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీరెవరినైనా స్నేహం చేసేటప్పుడు మీకంటే భక్తి ఎక్కువ ఉండే వాళ్ళతో చేయండి. మీకంటే భక్తి లేని వాళ్ళతో మీరు స్నేహం చేస్తే మీరు పాడయ్యేది కాదు, మీ కుటుంబం కూడా పాడైపోతుంది, మీ బిడ్డలు కూడా పాడైపోతారు. ఎందుకంటే మనం చేసే స్నేహాన్ని బట్టి వాళ్ళు ఎటువంటి వారు, వారు మంచి ప్రార్థనా పరులేనా, లేకపోతే ఆర్టిఫిషియల్ జీవం లేకుండా అందాన్ని ప్రదర్శించే చెట్ల, వాటిలో ప్రాణం లేదా, అవి చచ్చిపోయాయా ఆలోచించాలి. దేవుని పిల్లలుగా మనం ఎప్పుడూ స్వపరీక్ష చేసుకుంటూ నాలో ఉండే తప్పుల్ని ఎత్తుక్కోవాలి. నేను నన్ను ఎప్పుడూ స్వపరీక్ష చేసుకుంటూ నాలో ఉండే తప్పులే వెతుక్కోవాలి.